cpm రాష్ట్ర ఇరవై ఏడవ మహాసభల సందర్భంగా కర్నూలు జిల్లా వెనుకబాటుతనం, కర్నూలు జిల్లా అభివృద్ధి మీద cpm పార్టీ ఎలాంటి సలహాలు ఇస్తుంది, ఎలాంటి ఉద్యమాలకు శ్రీకారం చుడుతుంది అనే అంశాల మీద కర్నూలు జిల్లా cpm జిల్లా కార్యదర్శి d gouse desai గారు మనతో ఉన్నారు. ఆయన్ను మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
కర్నూలు జిల్లా అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతంగా ఉంది. దీనికి ప్రధాన కారణాలు మీరేమని భావిస్తున్నారు?
కర్నూలు జిల్లా భౌగోళికంగానే దాదాపు స్వాతంత్రం కంటే పూర్వం నుంచి కూడా ఈ జిల్లా అత్యంత వెనుకబడిన జిల్లా అనేది పాలక వర్గాలకు తెలుసు. ఆ జిల్లా నుంచే ముఖ్యమంత్రులు అయ్యారు, ప్రధానమంత్రులు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు. ఇప్పుడు ఆ జిల్లాలో మొత్తం సాగుకు ఉపయోగపడే భూమి ఎనిమిది లక్షల హెక్టార్ల భూమి ఉంది. కానీ ఇరిగేటెడ్గా భూమి అనుకున్నప్పుడు కేవలం ఇరవై శాతం మాత్రమే భూమి ఇరిగేటెడ్ పైన ఆధారపడి ఉంది. మిగతాదంతా వర్షాధారం భూమి. వర్షం వస్తే సాగుకు ఉపయోగకరంగా ఉంటుంది, కొంత రైతులకు కానీ వ్యవసాయకులకు పని ఉంటుంది. లేకపోతే మిగతా ప్రాంతం అంటే మూడు నెలలు లేకుంటే నాలుగు నెలలు పని ఉంటుంది. మొత్తం మిగతా ప్రాంతం అంతా వలస లేటువంటి పరిస్థితి ఉంది. ఒక్క ప్రభుత్వ రంగ పరిశ్రమ ఈ ప్రాంతంలో లేదు. అట్లే ఉన్నటువంటి ప్రైవేట్ పరిశ్రమలను కూడా మొత్తం కూడా మూతపడిపోయినాయి. ఇప్పుడు ఆదోని సెకండ్ బాంబే అని ఒక సందర్భంలో పేరు, కానీ ఈరోజు ఆదోనిలో ఏ ఒక్క పరిశ్రమ కూడా లేకుండా పోయింది. ఎందుకు? ప్రభుత్వం అనుసరించేటువంటి నూతన ఆర్థిక విధానాల వల్ల మొత్తం విదేశీ కంపెనీలు ఇక్కడ ఉత్పత్తి చేసేటువంటి సరుకులన్నీ ఉత్పత్తి చేయడంతో ఆ కంపెనీలన్నీ కూడా మూతపడ్డాయి. ఈరోజు ఎక్కడైనా ప పరిశ్రమ ఏదైనా ఉందంటే ఒకటి రెండు, అది కూడా ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది ఉపాధి కల్పించేటువంటి సంఘటిత పరిశ్రమ తప్ప ఏది లేదు. మరి పరిశ్రమలు లేవు, ఇరిగేషన్ లేదు, ఏ ఒక్క సాగునీటి ప్రాజెక్ట్ డ్యామ్ ఎక్కడ లేదు. ఎల్ఎల్సి వాటర్ ఉండేది, అది కూడా ఈరోజు డెబ్బై శాతం వాటర్ తగ్గిపోయింది. అంటే మీరు గమనిస్తే కర్నూలు దాకా, అంటే దాదాపు కర్ణాటక బార్డర్ నుంచి కర్నూలు ఎండింగ్ వరకు సాగునీరు ఎల్ఎల్సి ద్వారా వచ్చేది. ఈరోజు ఎక్కడ దాకా ఆగింది? ఎమ్మినూరుకే పరిమితం అయిపోయింది. అంటే మొత్తం సాగునీరు తగ్గిపోయింది, వర్షాలు సరిగా పడట్లేదు, పంటలు రావట్లేదు, రైతులు అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వ్యవసాయకులు వలసలు వెళ్తున్నారు. చదువుకున్న వాళ్ళు కూడా ఈరోజు ఎంత దౌర్భాగ్యం ఉందో ఆ మార్కెట్ మార్కెట్ యార్డ్లో కానీ లేదా ఇతర హమాలీలుగా పనిచేసేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. చాలామంది ఆటో రంగంలో చదువుకున్నట్టు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటే చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు, పని చేయాలంటే ఉపాధి లేదు, రెండోది పండించాలంటే నీరు లేదు. విడిపోయినట్టు ఇరవై ఆరు జిల్లాలో అత్యంత వెనుకబడిన జిల్లా కర్నూలు జిల్లాగా ఈరోజు ఉంది. అదే కాదు, అక్షరాస్యత చూస్తే అత్యంత వెనుకబడినట్టు అక్షరాస్యత జిల్లాగా ఈరోజు కర్నూలు జిల్లా ఉంది. అది కాకుండా ఈరోజు వివక్షత, అంటరానితనం ఈ ఈ రాష్ట్రంలో మొత్తం అత్యంత ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా కూడా ఈరోజు కర్నూలు జిల్లాగా ఉంది. ఇప్పుడు చంద్రబాబును మాటలు ఎట్లున్నాయంటే ఎండమావులు చూపిస్తున్నాడు రాయలసీమ ప్రజలకు, కర్నూలు జిల్లా ప్రజలకు. అదిగో అక్కడ నీళ్లు ఉన్నాయి చూడండి అని చెప్పి చెప్పేటువంటి పద్ధతులు ఉన్నారు. అంటే పాలక వర్గాలు ప్రజల్ని నమ్మించి ఆ రకం మోసం చేయడంలో దిట్ట కాబట్టి ఈరోజు కర్నూలు జిల్లా వెనుకబడిపోతుంది. ఆ ఉన్నట్టు వనరులు కూడా ఉపయోగించుకోవట్లేదు.
ఇప్పుడు ఓర్వకల్లు రాష్ట్రంలోనే పారిశ్రామిక హబ్గా మారుస్తాను, రాష్ట్రంలో వచ్చేటువంటి పెట్టుబడులు మొత్తం ఓర్వకల్ మండల కేంద్రంగానే రకరకాల పరిశ్రమలను నేను ఏర్పాటు చేస్తున్నాను, దాని ద్వారా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాను అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది.
ఈ మాట రెండు వేల పద్నాలుగులో కూడా చెప్పాడు ఆయన. మరి ఐదు సంవత్సరాలు ఏం చేశాడు? ఇప్పుడు కూడా చెప్తున్నాడు, ఏదో మోసం చేయను. ఇప్పుడు కూడా చెప్తున్నాడు, ఏమొచ్చినాయి? ఒక స్టీల్ ప్లాంట్ వస్తుంది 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 తప్ప వచ్చేదేం లేదు. ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి ఇప్పుడు దాకా? ఓర్వకల్ హబ్బును పారిశ్రామిక ప్రాంతంగా ప్రకటించావు, కానీ ఆచరణలో ఏం నిధులు కేటాయించావు చెప్పు? ఏ నిధులు కేటాయించట్లేదు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించేది అది కూడా ఇప్పుడు దాకా రాలే, ఎక్కడ పనులు ప్రారంభించలేదు. నేను ఏం చెప్తున్నా అంటే కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, అయ్యా మీరు ప్రకటించేదైనా ప్రజలు కోరుకుని పక్కన పెట్టి మీరు ప్రకటించేదైనా అమలు చేయండి. మేము కోరేది అదే, మొక్కి చెప్తున్నాం వాళ్ళకు. కొంతమంది అయినా ప్రజలు బాగుపడతారు, లేకపోతే జిల్లా ప్రజానీకాన్ని కూడా cpm పార్టీ కోరుతుంది. ఇట్లాంటి తప్పుడు వాగ్దానాలు చేసేటి వాళ్ళకు బుద్ధి చెప్పని మేము కోరుతున్నాం cpm పార్టీగా. cpm పార్టీ గత అనేక సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల కోసం అనేక ఉద్యమాలు చేపట్టింది, పాదయాత్రలు చేసింది, దీక్షలు చేపట్టింది. కానీ ప్రభుత్వంలో కదలిక లేదు. ఈ ప్రభుత్వానికి cpm పార్టీని హెచ్చరిస్తామన్నా, ఎక్కడిదెక్కడ హంద్రినివా కాలువకు గండి కొట్టి నీళ్లు తీసిపెట్టిన కార్యక్రమం cpm పార్టీ ప్రజల ద్వారా చేపడుతుందని చెప్పి ప్రభుత్వం నేను హెచ్చరిస్తా ఉన్నా. అది కాకుండా పరిశ్రమల ఉత్పత్తి కోసం కూడా, ఏర్పాటు కోసం కూడా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి ఈ ప్రాంతాల్లో ఉన్నట్టు చదువుకున్నట్టు యువతి యువకులకు ఉపాధి కల్పించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్లే రవాణా సౌకర్యం కూడా ఏం లేదు. కర్నూలు జిల్లా నుంచి, కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి రాజధానికి రావాలంటే ఒక ట్రైన్ లేదండి. బడ్జెట్లో పెట్టారు, అడగరు. ఈరోజు ఆర్టీసీ బస్సులు లేకుంటే ప్రైవేట్ బస్సుల పైన కర్నూలు జిల్లా అంటే వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఏం పాత రాజధాని కర్నూలు జిల్లాకు అది చేయాలి ఇది చేయాలంటున్నారు, దాని నుంచి ఒక ట్రైన్ వేయడానికి ఏంటి ఇబ్బంది? అందుకోసం రైల్వే వ్యవస్థ, అక్కడి నుంచి రవాణా సౌకర్యం పెంచడం కోసం కూడా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. లేకపోతే వ్యాపారస్తుల్ని ఉద్యోగస్తులు కలుపుకొని దానికోసం కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తాను.